చిత్తూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చిత్తూరు బెంగళూరు జాతీయ రహదారిపై ఈరోజు మధ్యాహ్నం ఆర్టీసీ బస్సు కంటైనర్ను ఢీకొన్న సంఘటనలో సంఘటనా స్థలంలోనే ఎనిమిది మంది మృతి చెందినట్లు సమాచారం. తీవ్రంగా గాయపడిన వారిని వైద్యశాలకు తరలించారు. ఈరోజు మధ్యాహ్నం పలమనేరు బంగారుపాళ్యం మధ్యలో ఉన్న మొగిలి ఘాటులో ఆర్టీసీ బస్సు కంటైనర్ను ఢీకొన్న ఘటనలో ఎనిమిది మంది మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన వారిని సంఘటనా స్థలం చేరుకున్న పోలీసులు వైద్యశాలకు తరలించారు. ఇంకా మృత్యులు పెరిగే అవకాశం ఉందని సమాచారం.